ఈరోజు మనము ధనుర్మాసం స్పెషల్ ప్రసాదం katte pongali చేసుకుంటున్నాము. మనం ఈరోజు ధనుర్మాసం స్పెషల్ ప్రసాదం చేసుకుంటున్నామండి, katte pongali. నేను దానికోసం ఒక కప్పు బియ్యం తీసుకున్నాను, ముప్పావు కప్పు పెసరపప్పు, అల్లము, పచ్చిమిరపకాయలు, కాజు, మిరియాలు, జీలకర్ర, కరివేపాకు, నెయ్యి, ఉప్పు తీసుకోలేదు, అవి తర్వాత తీసుకుంటా. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకుందాం వండుకొని చేసుకోవడానికి. నేను ఒక కప్పు బియ్యం తీసుకున్నా కదా, దానికి నేను 6 కప్పుల నీళ్లు తీసుకుంటున్నాను. నీళ్ళు మసలేలోగా మనము ఇప్పుడు బియ్యం కడుక్కుందాం. బియ్యం పప్పు మూత పెట్టేసుకుందాం, నీళ్ళు మసులుతాయి. పెసరపప్పు, పప్పు బియ్యం కడుక్కుందామండి. నీళ్ళు పోసి ఒక 2-3 సార్లు కడుక్కుందాము. పప్పు వేయించి కూడా చేసుకోవచ్చు, కానీ నేను వేయించకుండా చేసుకుంటున్నాను. బియ్యం కడిగి పెట్టుకున్నాండి. ఇప్పుడు నీళ్ళు మసులుతున్నాయే చూద్దాం ఒకసారి. ఎసరు మసులుతుందండి. బియ్యం వంచుకుందాం. ఇప్పుడు వంచుకొస్తా. ఉప్పు వేసుకుందామండి దీనికి సరిపడా. ఇప్పుడు బియ్యం వంచుకొచ్చినండి. ఈ నీళ్ళు మసులుతున్నాయి కదా, ఉప్పు వేసుకున్నా. దాని తర్వాత బియ్యం వేస్తున్నా. మిరియాలు, జీలకర్ర ఇంట్లోనే వేసుకుందామండి. ఉడుకుతుంటే మంచి వాసన వస్తుంది. ఉడికి ఘాటంతా మిరియాలు దానికి పట్టుకుంటుంది. ఒక్కసారి కలుపుకుందాము. కలిపి మూత పెట్టేస్తాయి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేస్తే పొంగుతుందండి. మూత తీసుకున్నా కొంచెం దగ్గరికి పడ్డాక ఉడికినాక అప్పుడు పెట్టేసుకుందాం. ఇప్పుడు ఉడకని ఇలాగని ఉడికింది అండి. ఇది ఉడుకుతుంది, ఇంకా కొంచెం నీరు ఉంది. మనం పోపు వేసుకునే వరకు ఈ నీరు కూడా ఉడికిపోతుంది, గుంజేస్తుంది. పప్పు అంత ఇట్లా మెత్తగా అయ్యి ఉండాలండి. కొత్త బియ్యం అయితే బాగా చాలా బాగుంటాయి. కాకపోతే నా దగ్గర పాత బియ్యమే ఉన్నాయి, అవే తీసుకున్నా. నెయ్యి పోసుకొని పోపు వేసుకుందామండి. చిన్న బాండి పెట్టేసుకున్నాను. నెయ్యి ఎంత పోసుకున్నా మంచిగానే ఉంటుంది, కానీ మీకు కావాల్సినంత వేసుకోవచ్చు. నేనైతే ఒక 2 చెంచాలు తీసుకున్నా. ఒక 4 చిన్న సైజు పచ్చిమిరపకాయలు తీసుకున్నా అండి. తీసుకొని చీరికలు చేసుకున్నా. అల్లము ఒక చిన్న పెద్ద ఇంత ఒక 2 ఇంచులంత అల్లం తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నా. ఇప్పుడు దీంట్లోనే కాజేసుకుందాం.
అలాగే కరివేపాకు వేసుకుందాం. ఇవన్నీ దూరగా వేయించుకోవాలి. కాజు దూరగా అయ్యేంత వరకు కొంచెం బ్రౌన్ కలర్ వస్తే చాలు, దించేసుకుందాం. అయ్యిందండి, పోపు బంద్ చేసుకుంటున్నా. ఇప్పుడు పోపు దీంట్లో వేసుకుందాం. ఇప్పుడు దీంట్లో పోపు వేసుకుందామండి. బంద్ చేస్తుండండి. అన్నం కూడా అయ్యింది, రెడీ అయ్యిందండి katte pongali. వేడి వేడి katte pongali, నెయ్యి, కాజు సూపర్ ఉంది. వేరే ఒక గిన్నెలకు తీసుకుందామండి pongal ఇప్పుడు.